కానీ ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని వైశ్యులుగా మాట్లాడిన సీనియర్ జర్నలిస్ట్ అయ్యి ఉన్నాడు కృష్ణరాజు. ఆయన సాక్షి డిబేట్లో మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
సాక్షి డిబేట్లో జగన్మోహన్ రెడ్డి ఈ పేటీఎం బ్యాచ్లే, ఈ కృష్ణంరాజు కానీ ఈ కొమ్మినేని శ్రీనివాస్ కానీ వీళ్ళు మంచి చెడు చెడు మాట్లాడకుండా మంచి మాట్లాడతారని అట్లా అనుకుంటామండి. ఈ కొమ్మిరెడ్డి శ్రీనివాసు, ఈ కృష్ణంరాజు మాట్లాడింది సాటి జర్నలిస్టులు కూడా తలెత్తుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చేసిన దానికి ప్రతి ఒక్క జర్నలిస్టుల్ని అంటున్నారు. మీ జన ఇప్పుడు జర్నలిస్ట్ అంటున్నారు కానీ కృష్ణంరాజు అనట్లా, జర్నలిస్టు కృష్ణంరాజు అంటున్నారు. అది అందరికీ వర్తిస్తుంది. ఇప్పుడు వాళ్ళని వేశ్యలుగా వేశ్యా గృహాలు అంటున్నారు. నువ్వు ఒకళ్ళని అనేటప్పుడు నీ నువ్వు ఒకరికి ఏళ్ళు చూపిస్తున్నప్పుడు నీ అంక నాలుగేళ్ళు చూపిస్తున్నాయి. ఆ కొమ్మిరెడ్డి శ్రీనివాస్ గారికి బుద్ధి ఉందా లేదా? లక్ష్మీ పార్వతిని ఎవరో అనగానే ఏ నోర్మి నోర్మి అని ఫోన్ లైన్ కట్ చేసావు. మరి నువ్వు ఇది వెళ్ళొద్దు అది వెళ్ళొద్దు అని చెప్తున్నావు కదా, మరి అప్పుడు నువ్వు లైన్ ఎందుకు కట్ చేయలేదు? నీకు మీకు ఒక న్యాయమా, మాకొక న్యాయమా? అమరావతి మహిళలకే కాదు, శాంతం తెలుగు మహిళలకి, మొత్తం ప్రపంచంలో ఉన్న మహిళలని నువ్వు ఆ మాట అన్నట్టు మేము అనుకోవాల్సి వస్తుంది.
అంటే మేము బహిరంగ క్షమాపణ చెప్పిన సాక్షిలో ఇలాంటిది సాక్షి ఇలాంటి చెప్పనివ్వదు, ఇలాంటి ప్రోత్సహించదు అని మాట్లాడుతున్నారు వైసీపీ దాని మీద అంటారు.
ఇప్పుడు అమరావతి అనేది ఒక బ్రాండ్ అయిపోయింది, చంద్రబాబు గారి బ్రాండ్ అయిపోయింది. ఆ అమరావతి అభివృద్ధి మీరు చూడలేక ఇలాంటి విషం విషం కక్కుతున్నారు అమరావతి మీద. అమరావతి మీద విషం కక్కి అమరావతికి వచ్చే నిధులు అన్నీ ఆపేసి మొన్న గత ఐదు సంవత్సరాలు ఎలా చేశారు, ఇప్పుడు కూడా అలా చేయాలని మీరు చూస్తున్నారు. అక్కడ ఉన్నది బాబు గారు, మీ ఆటలు సాగవు. మీకు బాబు గారు అట్టుకు అట్టున్నారు పెట్టకపోతే ఆయన చంద్రబాబు గారే కాదు.
అంటే చుట్టుపక్కల అంటే వాళ్ళ బంధువులు ఉంటారు, మహిళలు వాళ్ళ అంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్న మహిళలు అన్నట్టు అంటారంటారా?
యాండి చంద్ర జగన్మోహన్ రెడ్డి సొంత తల్లిని చెల్లికే న్యాయం చేయలేని సన్నాసి. అలాంటాడు అమరావతి మహిళలకు, దేశంలో మహిళలకు న్యాయం చేస్తాడని మేము ఎలా అనుకుంటామండి? ఆస్తి కోసమే చెల్లిని చెల్లి మీదే నిందలేసిన సన్నాసి జగన్మోహన్ రెడ్డి.
కృష్ణరాజు అనేది సాక్షి సోషల్ మీడియాలో వేశ్యలని మాట్లాడటం మీ అభిప్రాయం?
అమరావతి మహిళలు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ మహిళలు మొత్తం మాట్లాడాడు. అమరావతి అని సపరేట్, అమరావతి అందరిది. మళ్ళీ అమరావతి అంటే అక్కడ ఉన్న గ్రామాలు కాదు కదా, ఆంధ్రప్రదేశ్ మహిళలు అన్నాడు వాడు. అది చాలా తప్పు ఆ మాట మాట్లాడటం, వాడికి తెలుసు అది. ఇదంతా ఏంటంటారు, తిరుపతిలో ఆ నెయ్యి కల్తీ గురించి వేరే వేరే అందరినీ అరెస్టులు చేస్తున్నారు, బయటకు వస్తున్నాయి. జనాల్ని డైవర్ట్ చేయాలంటే ఇలాంటిది ఏదో ఒకటి తీసుకురావాలి. ఆడికి ఏం సబ్జెక్ట్ లేదు కాబట్టి ఈ మాట మాట్లాడిచ్చాడు. జగన్ తెలియకుండా జరగదు ఇది, జగన్ తెలిసే మాట్లాడిచ్చాడు. ఆడు ఫస్ట్ నుంచి ఇది ఇట్లాగే చేస్తున్నాడు, అన్ని డైవర్ట్ చేస్తూనే వస్తున్నాడు. ఇది కూడా అదే అందులో ఉన్న భాగమే ఇది కూడాను. అయినా కూడా ఆడదై ఉండి ఆవిడకి తెలియదు. మొన్నటిదాకా కాపురం చేసింది తాడేపల్లి కొంపలోను. మరి ఎంతమందిని బెంగళూరు నుంచి తీసుకొచ్చి అలా చేసింది? ఎన్నిసార్లు ఇల్లు అరవై గదులు డెబ్బై గదులు బెడ్రూమ్లు కట్టుకున్నారు. ఇవన్నీ చేస్తున్నారా? పచ్చకామెర్లు వాళ్ళకి ఊరంతా పచ్చగా ఉంటదండి. వాళ్ళు ఆ టైపు వాళ్ళు కాబట్టి జనాలందరినీ అలా అనుకుంటున్నారు. అది మాత్రం మేము ఖండిస్తున్నాం. ఆ మాట వాళ్ళందరినీ వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయాలి. సాక్షి పత్రిక ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమేయాలి.
అంటే సాక్షి పత్రిక మహిళల గురించి కించపరిచి రాయదు, సాక్షి ఛానల్లో రా చూపించరు అది ఇదని మాట్లాడుతున్నారు.
అసలు అసలు సాక్షి ఛానల్ అంటేనే విష పురుగు అండి, విష పురుగే అందులో వచ్చేయన్నీ కూడా. ఇప్పుడు జనరేషన్ తెలియదు, అవి చదివి నిజం అనుకుంటున్నారు. ఆ పత్రికను బ్యాన్ చేయాలని చెప్పి మేము ఎప్పటి నుంచో కోరుతున్నామండి. మోడీ గారిని కూడా చేతులు ఎత్తి దండం పెడుతున్నాం. సాక్షి పత్రిక, సాక్షి ఛానల్ ఈ రెండు బ్యాన్ చేయాలి ఆంధ్రప్రదేశ్ నుంచి.
అంటే ఇప్పుడు బహిరంగ క్షమాపణ చెప్పాడు కృష్ణరాజు అది ఇదని.
ఎవడు క్షమాపణ చెప్తే సరిపోతాయి ఏంటండి? ఆ మాట మాట్లాడొచ్చా? ఆ మాట మనిషి పుట్టినాడే నాడు, అసలు తుప్పల్లో పుట్టినాడా మనిషి పుట్టినాడా వాడు? బుద్ధి జ్ఞానం లేదా మాట్లాడటానికి? లైవ్ లో మాట్లాడాడు. ఎలా కనపడుతున్నారండి వీళ్ళకి? తరిమి తన్ని తరివేయాలి ఆంధ్రప్రదేశ్ నుంచి. ఆ ఛానల్ అనేది ఉండకూడదండి అసలు, బ్యాన్ చేయాలి ఆ ఛానల్.
అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలకు రక్షణ లేకుండా పోతుంది అది ఇదని మా
ఎవరిలో ఎవరు వచ్చినాక రక్షణ లేదండి.
గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది సాక్షి.
ఎవరు చెప్పాడో ఆ మాట? ప్రశాంతంగా ఉన్నామండి, రామరాజ్యంలో ఉన్నాం. అప్పుడు ఆ రాక్షస రాజ్యం తప్పింది అనుకుంటున్నాం. ఏదో ఒకటి కలకాలి కాబట్టి అక్కడ కూర్చోబెట్టి ఆడితో ఎదవాగుడు వాగిస్తా ఉన్నాడు. ఇదైతే మర్యాద కాదు, మేమందరం ఖండిస్తున్నాం. ఏం రాజధాని మహిళలు ఏంటండి, అందరం ఒకటే. ఆంధ్రప్రదేశ్ అమరావతి మహిళలు అందరం ఒకటే. అది సపరేట్ ఎందుకు చేస్తున్నారు మీరు? అది చాలా తప్పు.